శ్రీమాత్రే నమః. దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పూజ చేయలేని వాళ్ళు కనీసం ఈ మూడు రోజులు అంటే ఈ రోజు నుంచే పూజ అనేది చేసుకోవచ్చండి. దీనినే త్రిరాత్రి వ్రతం అని అంటారు. ఈరోజు ammavari alankarana వచ్చేసి శ్రీ సరస్వతీదేవిగా అమ్మవారిని ఆరాధించాలండి. ఈరోజు దద్దోజనము అనేది నైవేద్యము సమర్పించాలి. ఈరోజు చదువుకునే పిల్లలు పుస్తకాలు దేవుడి దగ్గర పెట్టేసి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించాలండి. అలాగే పెన్నులు కానీ మనకు ఏవైనా ఆఫీస్కు సంబంధించిన ఫైల్స్ అయినా కూడా పూజ దగ్గర పెట్టి పూజ చేస్తే చాలా మంచిది. ఈరోజు అమ్మవారిని ఆరాధించడం వలన మేధాశక్తి, జ్ఞానము, శ్రద్ధ అనేది పెరుగుతుంది. నవదుర్గల క్రమంలో ammavari alankarana కాలరాత్రి దేవిగా అమ్మవారిని ఆరాధించాలండి. ఈరోజు వెన్నముద్ద బతుకమ్మగా అమ్మవారిని పేర్చి అమ్మవారిని ఆరాధించాలి. ఈరోజు తెల్ల నువ్వులు, నెయ్యి, బెల్లం వేసేసి నైవేద్యం అనేది అమ్మవారికి నివేదించాలండి. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు హనుమంత వాహన సేవ అనేది ఉందండి. సాయంత్రము స్వర్ణరథంపై స్వామివారిని ఊరేగిస్తారు. అలాగే ఈరోజే గజవాహనంపై స్వామివారు తిరువీధులలో ఉత్సవాలు అనేది నిర్వహిస్తారండి. నేటి అలంకరణ, ఈరోజు విశిష్టత అన్నీ కూడా మనము తెలుసుకున్నాం కదా. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. శ్రీమాత్రే నమః.